మూఢం ఎన్ని రకాలు? ఆ సమయంలో ఏ పనులు చేయకూడదు ఎందుకో తెలుసుకుందాం. మూఢం అనేది రెండు రకాలు. ఈ మూఢ సమయంలో ఏం పని తలపెట్టినా కూడా కలిసి రాదు. మూఢ సమయంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ఇలా చేస్తే మంచి జరగకపోగా చెడు జరుగుతుందని చెబుతారు. కాబట్టి మూఢ సమయంలో పొరపాటున కూడా ఏ పని చేపట్టారు. మూఢం అనేది రెండు రకాలు. ఒకటి గురు మూఢం కాగా రెండవది శుక్ర మూఢం. ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉంటే ఏ పని చేసినా కూడా కలిసి రాదట. అందుకే దీనిని మూఢం అంటారు. ఈ నెలలో మూఢం ప్రారంభమవుతుంది. ఇప్పుడు వచ్చేది గురుమూఢం. జూలై 8వ తేదీ వరకు కొనసాగుతుంది. ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. ఈ మూఢం రోజుల్లో శుభకార్యాలు చేస్తే ఇంట్లో చెడు సంఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉంది. మూఢం సమయంలో శుభకార్యాలు చేస్తే ఆర్థిక నష్టం కూడా కలగవచ్చు. ఈ సమయంలో శుభకార్యాలు చేయరు. శుభకార్యాలు ఎప్పుడూ కూడా గురు బలం, శుక్ర బలం ఉంటేనే జరుపుతారు. ఈ మూఢం సమయంలో గురుగ్రహానికి శుక్రగ్రహానికి తక్కువ శక్తి ఉంటుంది. ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉంటే ఏ పని చేసినా కలిసి రాదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.